Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ ఇరవై తొమ్మిది గురువారం దినఫలాన్ని పరిశీలిస్తే ఏకాదశి తిథి ఉంది. స్వాతి నక్షత్రం సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత విశాఖ నక్షత్రం వచ్చింది. గురువారం స్వాతి నక్షత్రంతో కలిసి వస్తే స్థిరయోగం ఉంటుంది. ఈ స్థిరయోగం మిశ్రమ ఫలితాలను కలిగిస్తుంది. అంటే పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన ప్రయాణాలు చేస్తే పూర్తిగా అనుకూల ఫలితాలు ఉండవు, పూర్తిగా వ్యతిరేక ఫలితాలు ఉండవు. మిశ్రమ ఫలితాలు, సాధారణ ఫలితాలు ఉంటాయి. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల తర్వాత విశాఖ నక్షత్రం వచ్చింది. గురువారం విశాఖ నక్షత్రంతో కలిసి వస్తే వర్ధమాన యోగం ఉంటుంది. ఇది శివానుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. శివానుగ్రహం వల్ల ప్రయాణాలు విజయవంతమవుతాయి. కాబట్టి అద్భుతమైన ఫలితాలు కలగటానికి సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల తర్వాత చేసే ప్రయాణాలు విశేషమైనటువంటి విజయప్రాప్తిని కలిగింపజేస్తాయి. అదేవిధంగా రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే గురువారానికి అధిపతి అయినటువంటి గురువు మేషంలో ఉన్నాడు. విశాఖ నక్షత్రానికి కూడా గురువే అధిపతి. గురువారానికి విశాఖ నక్షత్రానికి ఈ రెండిటికి అధిపతి అయినటువంటి గురువు మేషంలో కుజుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళకి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. పెళ్లి నిశ్చయం చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సాంఘికంగా గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెంపొందింపజేసుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సంఘంలో గౌరవం పెరగటానికి చేసే అన్ని ప్రయత్నాలు అద్భుతమైన ప్రయోజనాలు కలిగిస్తాయి. అలాగే స్వాతి నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మేషంలో ఉన్నాడు. అంటే పన్నెండు రాసుల వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే ఆ కార్యక్రమాలన్నీ విజయవంతం అవుతాయి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. స్వాతి నక్షత్రం సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంది. ఈ స్వాతి నక్షత్రం ఉన్న టైంలో అన్నప్రాసన, నామకరణం, అక్షరాభ్యాసం, చెవులు కుట్టించడం ఈ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. జ్యోతిషపరమైన విద్యలు నేర్చుకోవటానికి స్వాతి నక్షత్రం అనుకూలిస్తుంది. కంప్యూటర్ కోచింగులు స్వీకరించడానికి స్వాతి నక్షత్రం అనుకూలం. సంగీతపరమైన విద్యలు నేర్చుకోవటానికి కూడా స్వాతి నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. మోటారు వాహనాలు కొనుగోలు చేయటానికి, వాటిని నడపటానికి స్వాతి నక్షత్రం అనుకూలం. అలాగే గ్రహదోష నివారణ కోసం చెట్లు నాటడానికి అనుకూలం. మీకు జాతక దోషాలుంటే సాయంకాలం నాలుగున్నర లోపు ఎక్కడైనా మొక్కలు నాటి నీళ్లు పోయండి. ఆ జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి స్వాతి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్, వ్యవసాయానికి సంబంధించిన ముఖ్యమైన పనులు కూడా సాయంత్రం నాలుగు ముప్పై లోపు స్వాతి నక్షత్రం ఉన్న టైంలో చేసుకోవచ్చు. అలాగే సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల తర్వాత విశాఖ నక్షత్రం వచ్చింది. ఈ విశాఖ నక్షత్రం ఉన్న సమయంలో పెయింటింగ్ కోర్సులు నేర్చుకోవచ్చు.
బిజినెస్కి సంబంధించిన ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు. కోర్టు వ్యవహారాలు నిర్వహించుకోవటానికి విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. ఒక్కొక్కసారి చెడు చేసైనా విజయం సాధించాల్సి వస్తుంది. అలా చెడు చేసైనా విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే గర్భాధానం కార్యక్రమానికి కూడా విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈరోజు కొన్ని ప్రత్యేకమైన సమయాల్లో ప్రత్యేకమైన పనులు చేసుకుంటే అనుకూల ఫలితాలు కలుగుతాయి. దాన్నే ముహూర్త బలం అంటారు. ఈరోజు ముహూర్త బలాన్ని మనం పరిశీలించినట్లయితే ఈరోజు ప్రధానంగా ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషాలకి సింహలగ్న బలం చాలా అద్భుతంగా ఉంది. అది ఎంగేజ్మెంట్కి అనుకూలం, నిశ్చయితాంబూలాలకు అనుకూలం. అంటే ఆషాఢమాసం అయినప్పటికీ కూడా అర్జెంట్ ఉన్నవాళ్ళు ఎంగేజ్మెంట్ చేసుకోవాలంటే, నిశ్చయితాంబూలాలు తీసుకోవాలంటే ఉదయం పది ఇరవై ఆరు నిమిషాలకి సింహలగ్న బలం బాగుంది. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాలకి కన్యాలగ్న బలం బిజినెస్ స్టార్ట్ చేయడానికి బాగుంది. కొత్తగా బిజినెస్లు స్టార్ట్ చేయాలంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాలకి కన్యాలగ్న బలం బాగుంది. అలాగే వెహికల్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే, ఒక బండి కానీ కారు కానీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల కన్యాలగ్న బలం బాగుంది. అలాగే అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్ అంటే వ్యవసాయానికి సంబంధించి ముఖ్యమైన పనులు చేసుకోవాలంటే మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషాలకు తులాలగ్న బలం చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి ముహూర్త బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకున్నట్లయితే అన్ని రకాలుగా శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళకి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవటానికి అవకాశం ఎక్కువగా ఉంది. కార్యసిద్ధి ఏర్పడుతుంది, విజయలబ్ధి కలుగుతుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు అనేక రూపాలలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. మీరు పడుతున్నటువంటి కష్టాలకి ఒక చక్కటి పరిష్కార మార్గం ఈరోజు కనిపిస్తుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళు ఈరోజు శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. గృహంలో శుభ కార్యక్రమ నిర్వహణ కోసం ధనం కోసం ప్రయత్నించినట్లయితే ఆ ధనం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు శిరోవేదన ఉంటుంది. తలనొప్పి సమస్యలతో బాధపడతారు. మానసిక ఆందోళన కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి మనస్సును స్థిరంగా ఉంచుకొని ఆందోళన అధిగమించే ప్రయత్నం చేయాలి. స్థానచలనములు కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఉన్న ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళే సూచనలు కర్కాటక రాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తదుపరి సింహరాశి.
సింహరాశి వాళ్ళకి ఈరోజు వృత్తి వ్యాపారాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. మీరు ఉద్యోగ రంగంలో ఉన్నా, వ్యాపార రంగంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా సరే వృత్తిపరంగా మీరు చక్కటి ప్రయోజనాలు పొందటానికి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు రకరకాలుగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే అనేక రూపాలలో మీకు పనుల్లో ఏర్పడేటటువంటి ఇబ్బందులు అధిగమించవచ్చు. అంతిమంగా విజయప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు వృత్తి వ్యాపారాల పరంగా మంచి పురోభివృద్ధి కనిపిస్తోంది. మీరు ఉద్యోగ రంగంలో ఉన్నా, వ్యాపార రంగంలో ఉన్నా ఆ రంగంలో మీరు ఊహించిన దానికంటే రెట్టింపు లాభాలు పొందే సూచనలు తులారాశి వాళ్ళకి ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి పనిలో కూడా విశేషమైనటువంటి పురోభివృద్ధి కనిపిస్తోంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు చేస్తున్న వృత్తిలో మంచి పురోభివృద్ధి ఉంటుంది. ఊహించిన దానికంటే రెట్టింపు అభివృద్ధి కనిపిస్తుంది. విశేషమైనటువంటి ధనలాభం కలిగే సూచనలు కూడా వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనేక మార్గాల్లో ధనాన్ని సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ధనలాభం ఎక్కువగా ఉంటుంది. అనేక మార్గాలలో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిర్వహణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిర్వహణ కోసం ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం లభించే సూచనలు కూడా ధనుసు రాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా కార్యసిద్ధి ఏర్పడుతుంది, విజయసిద్ధి లభిస్తుంది. కొద్దిగా ప్రయత్నిస్తేనే ఆ ప్రయత్నం విజయవంతమై అనూహ్యమైనటువంటి విజయాలు అందిపుచ్చుకోవటానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార పరంగా ధన నష్టం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వ్యాపారం చేసే కుంభరాశి వాళ్ళు ఎవరైనా సరే జాగ్రత్తగా ఆలోచించి వ్యాపారాలు చేసుకోండి. లేకపోతే వ్యాపార రంగంలో చిన్న చిన్న ధన నష్టాలు కలిగే సూచనలు ఉన్నాయి. జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే వ్యాపారంలో ఏర్పడే ఆ ధన నష్టాన్ని అధిగమించవచ్చు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు అయాచిత ధనలాభం కనిపిస్తుంది. అంటే మీరు ఏమాత్రం ప్రయత్నం చేయకుండా ఏదో ఒక విధంగా ధనం మీ చేతికి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. రకరకాల మార్గాల్లో ధనాన్ని సంపాదించుకోవటానికి మీరు ప్రయత్నాలు చేస్తే ఆ ప్రయత్నాలు కూడా విజయవంతమవుతాయి. అయితే పెద్దగా ప్రయత్నం చేయకపోయినా ఏదో ఒక విధంగా ధనం చేతికొచ్చే అవకాశం మాత్రం మీనరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకి ఒక అద్భుతమైన ప్రత్యేకత ఉంది. అదే tholi ekadasi, శయన ఏకాదశి. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి ప్రవేశించే శక్తివంతమైన రోజు tholi ekadasi లేదా శయన ఏకాదశి.
కాబట్టి ఈరోజు విష్ణుమూర్తికి సంబంధించిన అష్టాక్షరి మంత్రం చదువుకుని వెళితే తిరుగులేని విధంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, ధనలాభం కలగాలంటే, కార్యసిద్ధి లభించాలంటే ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ద్వాదశాక్షర మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఈ రెండు మంత్రాలు చదువుకుని వెళితే తిరుగులేని విజయాలు కలుగుతాయి. అలాగే ఈ రోజుకి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది, అదే గురు ఏకాదశి. tholi ekadasi, శయన ఏకాదశి, దాంతోపాటుగా గురు ఏకాదశి అంటే గురువారం ఏకాదశి తిథితో కలిసి వచ్చింది. మీ ఇంటి గుమ్మానికి రావి చెట్టు కొమ్మను కడితే సంవత్సరం పాటు ముక్కోటి దేవతలు మీ ఇంట్లో కొలువై ఉంటారు. అంతటి శక్తి గురు ఏకాదశికి ఉంటుంది. కాబట్టి ఈరోజు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక కొమ్మ తెచ్చుకొని మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కట్టండి. ఆ తర్వాత మీరు పని మీద బయటికి వెళ్ళండి, తిరుగులేని విజయాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈరోజు గురువారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో గురుహోర ఉంటుంది. ఈ గురుహోర ఉన్న సమయంలో మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి అనుకూలం. అలాగే నూతన వస్త్రాలు ధరించడానికి అనుకూలం. కొత్తగా ఉద్యోగంలో చేరటానికి గురుహోర బలం విశేషంగా సహకరిస్తుంది. అలాగే పిల్లల్ని మొదటిసారి ఊయల్లో వేయటానికి కూడా గురుహోర అనుకూలం. అదేవిధంగా ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టుకోవటానికి కూడా గురుహోర బలం విశేషంగా సహకరిస్తుంది. గురుహోరను బట్టి ఈ ప్రత్యేకమైన పనులు చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ప్రతిరోజు ఏ యోగం ఉంది, యోగాన్ని బట్టి ప్రయాణాలు ఎలా చేయాలి, ప్రయాణం చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే గ్రహాల సంచారాన్ని బట్టి ఏ రోజు మీకు ఎలాంటి ఫలితం కలగబోతోంది, ప్రతిరోజు కూడా ఉన్న శక్తివంతమైన ముహూర్తాలు ఏంటి, అలాగే రోజు ఉన్న నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు, ద్వాదశ రాజులకి ప్రతిరోజు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఈ ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే హోరాకాలాన్ని బట్టి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి, ఇవన్నీ తెలుసుకోవాలంటే ప్రతిరోజు Machiraju Bhakti ఛానల్లో వచ్చే దినఫలాన్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.